ఈ వీక్ మన స్టార్ మా పరివారంలో శ్రీముఖి గారు అందరికీ ఒక టాస్క్ అయితే ఇచ్చారు. అదేంటంటే శ్రీముఖి గారి బొమ్మను ఎవరైతే కరెక్ట్గా డ్రా చేసి గీస్తారో వాళ్ళు గెలిచినట్టు, వాళ్ళకు హండ్రెడ్ మార్క్స్ ఇస్తానైతే చెప్తాది. వీళ్ళందరూ చాలా బిజీగా అయితే డ్రా చేస్తున్నారు. ఆ ఫొటోస్ ఎలా వచ్చాయో మనం చూద్దామా? ఇప్పుడైతే కనుక ఫస్ట్ ఫోటో కావ్య అయితే తీసుకొని వచ్చింది. ఆ బొమ్మను ఎలా డ్రా చేసిందో ఒకసారి చూడండి. అది చూస్తానే శ్రీముఖి లేకపోతే హరినా అని నాకైతే డౌట్ వచ్చింది. నిజంగా చెప్పండి, మీకు ఈ ఫోటో చూసినప్పుడు శ్రీముఖి లాగా అనిపించిందా, సేమ్ హరిలాగే ఉంది అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే సేమ్ హరిలాగానే అనిపించింది. ఈ రెండు ఫోటోలు పక్క పక్కన పెట్టి చూసినప్పుడు ఏమంటే దానికి జడ వేసి ఇయర్ రింగ్స్ పెట్టి ఒక చైన్ వేసినారు. ఇంకా మిగతాదంతా సేమ్ హరిలాగే ఉంది. ఇంకా ఈ డ్రాయింగ్ వచ్చేసి మన అర్జున్ అంబాటి గారు అయితే వేశారు. ఇది చూసినప్పుడు ఓకే బాగుంది అనిపించింది. ఇది వచ్చేసి మన సీరియల్ యాక్టర్ వేశారు. అతని పేరైతే నాకు తెలియదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన కామెడీ కింగ్ ఇమ్మాన్యుల్ అయితే వేశారు. ఈ డ్రాయింగ్ చూసినప్పుడు శ్రీముఖి గారు రోహిణి వేసావా నా ఫోటో వేసావా అనేసి అయితే అడిగారు. మీకు ఈ బొమ్మను చూసినప్పుడు శ్రీముఖి లాగా అనిపించిందో లేదో లేకపోతే రోహిణి లాగా అనిపించిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ అమర్ అయితే సైలెంట్గా ఎవరితో మాట్లాడకుండా చాలా ఇంట్రెస్టింగ్గా గీస్తున్నాడు బొమ్మ. ఆ బొమ్మ గీసిన తర్వాత అది శ్రీముఖి లాగా వచ్చిందా లేకపోతే అవినాష్ లాగా వచ్చిందా అనేది మన నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాం. నేనైతే చాలా వెయిట్ చేస్తున్నాను. నెక్స్ట్ మనందరికి ఎంతగానో ఫేవరెట్ అయిన రీతు చౌదరి వేసిన బొమ్మ చూడాలని ఎంతమంది కోరుకుంటున్నారు? నేను కూడా చాలా వెయిట్ చేస్తున్నా. ఎందుకంటే మన ఇంటెలిజెంట్ గర్ల్ రీతు గారు తను వేస్తే ఒక రేంజ్లో ఉంటుంది బొమ్మ అని నేనైతే వెయిట్ చేస్తున్నాను. నేనైతే నెక్స్ట్ వీడియోలో ఆ బొమ్మ గురించి అయితే అప్లోడ్ చేస్తాను. ఇక్కడ శ్రీముఖి గారు మనందరి మనసులో ఉన్న ఒక మాట అయితే రీతును అడిగింది ఇక్కడ. అదేంటంటే రీతు డెమాన్ పెళ్ళి ఎప్పుడు డేట్ ఫిక్స్ అయ్యాయా అనేసి అయితే అడిగింది. ఈ విషయం గురించి అయితే చాలా మంది వెయిట్ చేస్తున్నారు. అసలు వాళ్ళు పెళ్లి చేసుకుంటారా, వాళ్ళది లవ్వేనా, నిజమా అబద్ధమా, జెన్యూనా, ఫ్రెండ్షిప్ అనేసి అయితే చాలా మంది వెయిట్ చేస్తున్నారు. దీని గురించి వాళ్ళిద్దరు ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుందని నేను కూడా కోరుకుంటున్నాను. మీరు కూడా ఈ విషయంపై క్లారిటీ కావాలని కోరుకుంటున్నారా? అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరొక నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. Thank you for watching. Please subscribe.